ఫస్ట్ ప్రశాంత్ గారితో స్టార్ట్ చేస్తున్నాను. ప్రశాంత్ గారు,
చెప్పండి.
Telangana మొత్తానికి రాజకీయం హీటెక్కింది. పోరా పోటాపోటీగా ఎవరి సవాలు వాళ్ళు పెడుతున్నారు, మొత్తానికి ఎవరు హామీలు వాళ్ళు ఇస్తున్నారు. ఇందులో ఏది నమ్మాలి, ఎట్లా ఉండాలి?
ముందుగా raj news ప్రేక్షకులకు నా నమస్కారాలు. ప్యానలింగ్ ప్యానల్ గెస్టులందరికీ కూడా అల్జాపూల్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రామ్మోహన్ రావు గారికి మా నమస్కారాలు. అయితే ఈరోజు రాష్ట్రం మొత్తం చూసుకున్నట్టయితే పొలిటికల్ టూరిస్టులు చాలామంది వస్తున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ల హడావుడి ఉన్నప్పుడు పొలిటికల్ టూరిస్టులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కానీ స్థిరంగా ఇక్కడే ఉండి అభివృద్ధి దిశగా వెళ్ళేది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ అని మాత్రం నేను చెప్పగలుగుతా. డెఫినెట్గా ఎలక్షన్స్ వచ్చే టైంకి అందరూ వస్తారు, అందరూ వస్తారు. పొలిటికల్ టూరిస్టులు వాళ్ళ వాళ్ళ హామీలు ఇస్తారు. అది అంటే జనాలని వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం వాళ్ళు చేయక తప్పదు. సో ఆ ప్రయత్నంలో వాళ్ళు హామీలు ఇస్తారు. ఇప్పుడు మేము ఇచ్చిన దానికి ఎక్స్టెన్షన్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు, దానికి తప్పించి ఏం లేదు. మేము ఆల్రెడీ గృహ గృహలక్ష్మి పథకం కింద ఇంటికి ఇల్లు లేని వాళ్ళకు మూడు లక్షలు ఇస్తూనే ఉన్నాము, వాళ్ళు కొత్తగా చెప్పింది ఏం లేదు. ఇంకా రైతు బంధు కింద పదివేలు ఇస్తున్నాము. ఇప్పటివరకు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు బంధు ఫస్ట్ అమలు అయిందే Telangana రాష్ట్రంలో. వీళ్ళకి ఇన్నేళ్ల రాజకీయంలో యాభై ఏళ్ళు పాలించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇప్పటివరకు గుర్తు రాలేదు. ఈరోజు హామీ గుర్తొస్తుందంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో మీరే చూడొచ్చు. సో ఇవన్నీ ఎలక్షన్ స్టంట్గానే చూడాలి తప్పించి మనము వాళ్ళు నిజంగా ఏదో ఉద్ధరిస్తారనేది మనం చూడలేము.